యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయస్థానమని దావీదు 2 సమూయేలు గ్రంథం 22:3లో చెప్తున్నాడు. ఎందుకంటే యెహోవాయే నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయస్థానమని దావీదు నమ్మిక. అతడు దేవుని యందు నమ్మిక ఉంచాడు. అందుకనే దేవుని యందు నమ్మిక ఉంచేవాడు కదలక నిత్యము నిలుచు సియోను కొండవలే ఉంటారని దేవుని వాక్యం చెప్తుంది. మరలా చూస్తే 46వ కీర్తన మొదటి వచనంలో దేవుడు మనకు ఆశ్రయమునని అందరికీ చెప్తున్నాడు. అంతకుముందు చెప్పిందేమో యెహోవా నా శైలం అంటాడు. ఈ 46వ కీర్తన మొదటి వచనంలో ఏమంటాడంటే, దేవుడు మనకు ఆశ్రయమును, దుర్గమును, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు అంటాడు. ఈ దినాల్లో ఆపదల్లో చాలామంది చిక్కుకుని ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, కరువుల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, వ్యాధుల్లో ఉన్నప్పుడు దేవుళ్ళుగా అంతవరకు కొలిసిన వాళ్ళు ఎక్కడ కనబడరు. కానీ ఏ దిక్కు లేని వారికి దిక్కు అవుతున్నాడు నేను ప్రకటించే యేసు ప్రభువారు. అనేక మంది ఆపత్కాలములో ఆయన నమ్ముకుంటున్నారు. దేవుడు వారికి వెను వెంటనే సహాయము చేస్తున్నాడు. అందుకని ఇక్కడ అంటాడు, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన మనం నమ్ముకొనదగిన సహాయకుడు. నువ్వు నమ్మితే ఖచ్చితంగా దేవుని మహిమను చూస్తావు. అందుకనే అంటాడు కదా ఆయన, ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటాడు. అది ఏ భారమైన, వ్యాధి భారమైన, పాప భారమైన, రుణభారమైన, రణభారమైన, సాతాను కట్లైన ఏదైనా సరే ఆయన యొద్దకు నువ్వు వస్తే ఖచ్చితంగా దేవుడు నీకు ఆశ్రయం ఇస్తాడు. ఆనాడు యెహోషువ కాలంలో ఆశ్రయపురాలు ఉండేవి. నరహంతకుడు ఒకవేళ తను అనుకోకుండా ఎవరికైనా ప్రమాదం చేసినప్పుడు నరహంతకుడు వెళ్ళి ఆశ్రయపురంలో దాక్కోవచ్చు. యాజకుడు ఉన్నంతకాలం అతడు అక్కడ సురక్షితంగా ఉండొచ్చు. ఈరోజు క్రొత్త నిబంధనలో మనకు ఒక ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఆయనే నేను ప్రకటించే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు. అందుకనే పౌలు అంటాడు, ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. అది ఏ బలహీనత అయినా, ఏ సమస్య అయినా ఆయన రెక్కల కిందకు నువ్వు వస్తే ఖచ్చితంగా నీకు ఆయన ఆశ్రయముగా ఉంటాడు. నీ బిడ్డల బిడ్డలను దేవుడు కాపాడుతాడు. అలనాడు రూతు ఏం చేసింది? సురక్షితమైన ఆయన రెక్కల కిందకు వచ్చి ఆమె మరలా చిగిరించినట్లుగా దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి నానామందు భయభక్తులు గల మీకు నీతి సూర్యుడు ఉదయించాడని మలాకీతో కూడా దేవుడు మాట్లాడతాడు. ఆయన యందు భయభక్తులు గల వారికి ఆయన కేడంగా ఉంటాడంట. నానామందు భయభక్తులు గల వారికి మీకు నీతి సూర్యుడు ఉదయించిన అంటాడు. ఆయన రెక్కలు మీకు ఆరోగ్యం కలుగజేసిన అంటాడు. మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేస్తారని చెప్తున్నాడు.